ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మునుపెన్నడూ విననటువంటి ఒక పవిత్రమైన హోమాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ హోమానికి అధిదేవత ఎవరో కాదు, చాముండేశ్వరి దేవి, అంటే చండీమాత. వృద్ధ చండీమాత అంటే వృద్ధుడి భార్య అయినటువంటి చండీశ్వరి దేవి ఈ యాగానికి అధిదేవత. ఈ యాగాన్ని వృద్ధ చండీ యాగము అంటారు. ఈ యాగాన్ని మనం చేసుకున్న, ఒకవేళ ఆ యాగం జరిగే స్థలానికి వెళ్ళి మనం యాగాన్ని వీక్షించిన ఎన్నో
భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యౌ టోటైషవే నమః నమస్తే స్తు ధన్వనే బాహుభ్యాం తే నమః స్వాహా.
యాతైష శివతమాశివం బభూవతే ధనో శివాద్రవ్యా యాత ఉదయా నోర్ద్రమడియ స్వాహా.
జన్మల పాపాలను కూడా ఆ తల్లి నశింపచేస్తుంది, శత్రు బాధలను తొలగిస్తుంది.
ఘోరాపాపకాశిని.
ఈ మనకి ఇష్టమైనటువంటి ఆది పరాశక్తి యొక్క ఆశీస్సులు అందరికీ అందజేస్తుంది.
హోమం పొడి కూడా ఇస్తారా? హోమం పొడి కూడా వేస్తూ ఉండండి.
ఎందుకంటే వృద్ధచండీదేవి ఎవరో కాదండి, ఆది పరాశక్తి యొక్క అంశ.
ఎవరి హోమగుండాల దగ్గర ఉందా?
ఆ ఆదిశక్తి అంశే ఈ రుద్రచండీమాత. ఒక్కొక్క దుష్టుణ్ణి సంహరించటానికి ఆ తల్లి ఒక్కొక్క రూపంలో వచ్చింది.
ఉన్న హోమ పొడి కూడా ముగ్గురు అంటే సర్దుకోండి అమ్మా.
మన వాసవి మాత కూడా ఒక దుష్టుణ్ణి సంహరించటం కోసం ఈ వాసవీదేవి
అవి నవగ్రహ సమిధులు ఉన్నాయి.
యాతైష శివతమాశివం బభూవతే ధనో శివాద్రవ్యా యాత ఉదయా నోర్ద్రమడియ స్వాహా.
రూపంలో భూమిపైకి వచ్చింది. ఆ విధంగా చండీశ్వరుణ్ణి సంహరించటం కోసం ఈ తల్లి రుద్రచండీ మాతగా మారింది. అందువల్ల రుద్రచండీ మాత చాలా రౌద్ర రూపిణి అయినా తనను నమ్ముకున్న భక్తులను కటాక్షించేటువంటి తల్లి ఈ రుద్రచండీదేవి.
యామిశంకరహస్తే విఫలజస్య వేషవాంగరిం సదాంగురమాయుగం పురుషం జగత స్వాహా. అభ్రమోదవక్తా దైవాభిషకో హేగ సర్వాణ్యం భయం సర్వాసయాదధాన్య స్వాహా.
ఈ యాగాన్ని మనం చూసినా సరే చాలా చాలా పవిత్రంగా ఉంటుందండి. మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, ద్వేష, లోభ, మోహ, మద మాత్సర్యాలను ఈ తల్లి నశింపచేస్తుంది.
అసవ్యవసర్వదనేగ్ని వగలో ఉదయనం గోవాదృశన్నదృశన్నదార్య విశ్వాభూతాన్ని దృష్టోపడయాజన స్వాహా.
ఎంతో చక్కటి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఈ యాగాన్ని మనం చేసేటప్పుడు. ఈ యాగాన్ని మనం చేసేటప్పుడు మనం మన దృష్టిని ఆ దేవదేవి అయినటువంటి ఆ రుద్రచండీదేవి మీద మనం నిమగ్నం చేయాలి.
స్వాహా. విద్యనవ కవచన బాణభావం మృదానే సన్నస్తేజవాభురస్మిశంగతి స్వాహా.
ఈ నిమగ్నం చేసినప్పుడు మనకి సత్ఫలితాలను అందింపచేస్తుంది ఈ రుద్రచండీదేవి.
నమస్తే స్వాయుధాయానాదదా విష్ణవే ఉభాభ్యాం తదే నమో బాహుభ్యాం నమసన్మనే స్వాహా.
ఈ రుద్రచండీ యాగము వాసవి అమ్మవారి జయంతి ఉత్సవాలలో భాగంగా నిర్వహించటం జరిగిందండి. చాలా అద్భుతంగా వేద పండితులు వేద మంత్రాల నడుమ నిర్వహించటం జరిగింది.
నమో హిరణ్యవాహవే సేనాన్య దిశాంజపతయే నమః స్వాహా.
ఆ ప్రాంతంలో ఎటువంటి చెడు శక్తులు ఉన్నా, ఎటువంటి కీడు కలిగించేటి ఉన్నా, విషవాయువులు ఉన్నా, కొన్ని వైరస్, బ్యాక్టీరియా, మనకు కనిపించనటువంటి విషక్రిములు కూడా ఉంటాయండి.
నమస్తస్మింద్రాయ దేవతయే నామతయే నమః స్వాహా. నమో హరికేశాయ పవిత్రే వస్తానామతయే నమః స్వాహా. నమో రుద్రాయ ప్రదాపినే క్షేత్రాణామతయే నమః స్వాహా. నమో రోహితాయ సర్వే వృక్షానామతయే నమః స్వాహా.
అటువంటి విషక్రిములు, సమస్త దోషాలను కూడా ఈ వేద మంత్రోచ్చారణలతో తొలగింపచేస్తుంది.
నమో వజ్రిణే వాణిజాయ వృక్షానామతయే నమః స్వాహా.
మనం యజ్ఞంలో
నమో
కృణామ్యహం ద్యావా పృథివీ ఆవివేశ స్వాహా.
వచ్చేటువంటి హవిస్సులు వాటన్నింటినీ కూడా నశింపచేసి యజ్ఞ వాతావరణాన్ని
హంసవే పితరమస్య మోద్ధర్మమయదరస్థా అంతఃసముద్రే
తతో భువనాన విశ్వోతామూల్యాం స్వాహా.
ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా చేస్తాయండి. ఆ యజ్ఞం నుంచి వచ్చినటువంటి వాయువులు మనం శ్వాసించటం ద్వారా మనలో కూడా ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియాలు, వైరస్లు కూడా చాలా వరకు తొలగిపోతాయి.
జగదంబార్పణమస్తు. చక్కగా ఎంతో దిగ్విజయంగా చండీ హోమాన్ని పూర్తి చేసుకున్నాము. భక్తులు కూర్చున్నటువంటి దాతలు, వాలంటీర్లు అందరూ కూడా ఆ ఋత్వికులకి ఎంతో సహాయ సహకారాలు అందించినారు చక్కగా.
ఇవన్నీ కూడా మనం మామూలుగా చెబితే వినరు అని మన వాళ్ళు ఏం చేశారంటే దైవత్వంతో లింక్ పెట్టి ఉంచారనమాట. అప్పుడు మాత్రమే మనం వింటాం. అందుకని ఆ విధంగా చెప్పటం జరిగిందనమాట.
అదేవిధంగా రుద్రహోమం కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత పూర్ణాహుతి చేసుకున్నాము.
అర్థమైందా? ఈ యాగం చేసినప్పుడు చుట్టుపక్కల కొన్ని ప్రాంత అంటే ఇన్ని కిలోమీటర్ల మేర అనేది దుష్టశక్తి సంచారణ కూడా ఉండదండి.
ఇక నుండి శ్రీ రుద్రాయ ఇదౌ నమమ, శ్రీ రుద్రాయ ఇదౌ నమమ అనుకుంటూ స్వాహాకారం చెప్పినప్పుడల్లా మరలా ద్రవ్యాన్ని వేస్తుండగా మీ దగ్గర మోదుగ పువ్వు ఉన్నది చూడండి.
దుష్టశక్తులు ఆ చుట్టుపక్కల ఇన్ని కిలోమీటర్ల రేడియస్లో కూడా ఉన్న దుష్టశక్తులు కూడా నశింపవేయబడతాయి ఈ రుద్రచండీ యాగం ద్వారా.
ఆ మోదుగ పువ్వు తీసుకొని చక్కగా ముగ్గురు కూడా మోదుగ పువ్వును తీసుకోండి అయ్యా.
ఎంతో శక్తివంతమైన యాగం అండి ఈ రుద్రచండీ యాగం.
ముగ్గురు మోదుగు పువ్వును తీసుకొని చక్కగా హోమం చేసుకోనండి.
మనం భక్తి ప్రపత్తులతో వాసవి అమ్మవారి దేవస్థానంలో నిర్వహించుకోవటం జరిగింది.
అది అయిపోయిన తర్వాత హవిస్సులు ఉంటే హవిస్సులు చేసుకోండి అయ్యా.
అందరూ కూడా వీక్షించినా సరే, ఏ యాగాన్ని చేసినా సరే ఎంతో ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని ఆ తల్లి మనకు అందింపచేస్తుంది రుద్రచండీ మాత. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
అయ్యా మోదుగు పువ్వు మంచం సర్దేసుకోండి మీ ముగ్గురు.
నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోను లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ రుద్రచండీ యాగాన్ని మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయటం ద్వారా వాళ్లకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులను మీరు పంపినట్లు అవుతుంది. అప్పుడు కూడా అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. Thanks for.